అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. రాజ్ తరుణ్ లావణ్య కేసుకు సంబంధించి లావణ్య గతంలో ఏం చేసింది, ఎన్ని ఇబ్బందులు పెట్టింది, ఈ విషయాలు ప్రీతి ఉదయ్ ఎప్పుడైతే మీడియాకు వచ్చి చెప్పారో అప్పటి నుంచి కూడా వాళ్ళని బెదిరించడం మొదలుపెట్టింది లావణ్య. వాటికి సంబంధించిన ఆధారాలు మా దగ్గర ఉన్నాయని చెప్తున్నారు ప్రీతి అండ్ ఉదయ్. యాక్చువల్గా ప్రీతి ఉదయ్ డ్రగ్స్ విషయాలకు సంబంధించి కొన్ని కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ మీడియాకి ఇచ్చారు. ఆ తర్వాత ఫోన్లు చేసి, మెసేజ్లు చేసి వాళ్ళని టార్చర్ పెట్టడం, వాళ్ళ దగ్గరికి మనుషులను పంపించడం, ఇదంతా జరిగినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం స్టూడియోలో ప్రీతి ఉన్నారు. అలాగే ఈ కేసులో ముందు నుంచి ఏం జరుగుతుందో తెలుసుకుని ఎప్పటికప్పుడు లావణ్య విషయాలు బయటకు వచ్చిన ప్రపంచానికి తెలిసిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఇది కరెక్ట్ కాదు, మంచి పద్ధతి కాదు, లావణ్యని తీరు మార్చుకొని చెప్తున్నటువంటి కరాటే కళ్యాణి గారు కూడా ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారితో కూడా మాట్లాడదాం. ఎస్ ప్రీతి, మీరు మీడియాలో వచ్చిన తర్వాత, లావణ్యకు సంబంధించిన సమాచారం ఇచ్చిన తర్వాత, లావణ్య డ్రగ్స్ విషయంలో ఎలాంటి పాత్ర పోషించిందో మీరు చెప్పిన తర్వాత, నిజాలు చెప్పిన తర్వాత ఏంటి, ఏమేం జరుగుతుంది చెప్పండి.
అవును. అవును. అవును.
కొన్ని రోజులు మీరు మీడియా ముందుకు రాలేదు.
అంటే అవును. సో, నేనెందుకు రాలేదంటే నాకు అంటే నా వీడియోస్ ఉన్నాయి అని బెదిరిచ్చింది. బెదిరిచ్చడం కాకుండా నాకు వేరే నంబర్స్ త్రూ పంపించింది నా వీడియోస్. మిడ్‌నైట్ 1:00కి పంపించింది. పంపించాక ఈ పర్సన్ ఎవరో నాకు అర్థం కాలేదు. అన్నోన్ నంబర్ నుంచి నాకు ఆ వీడియో రాగానే I didn't understand. First of all it's a morphed video, morphed audio. So, నేను అతనికి మెసేజ్ కూడా చేశాను. Nice morphed video, morphed audio చాలా బాగుంది. Thanks for the evidence అని మెసేజ్ పెడితే, నీ ఇష్టం ఓకే అని ఇలా మెసేజ్ పెట్టాడు. మెసేజ్ పెట్టాడు. మేము కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అతనే నాకు కాల్ చేసి, I'm so sorry ప్రీతి గారు, లావణ్య నాకు చెప్పింది మీకు ఇలా మెసేజ్ పెట్టమని, మీకు నిద్ర లేకుండా చేయాలని చెప్పింది, తను ఒక సైకో అని చెప్పి అతను చెప్పాడు. ఆ వాయిస్ రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది, నేను మీకు ఇస్తాను, మీరు తర్వాత ప్లే చేయండి. ఇది జరిగింది. సో అండ్ మా ఫ్యామిలీకి కూడా కొంచెం మా మదర్ని తేయడం ఇందులో, మా మదర్ ఆడియోనే కాదు, ఎవరండి ఒక కన్న కూతురు గురించి అలా మాట్లాడుతుంది.
ఓకే.
సో మా మదర్ ఆడియో వేశారు. అండ్ మా ఫ్యామిలీ అందరు కలిసి నువ్వు వెళ్ళొద్దు, ఇంకా అవసరం లేదు నీకు, వెళ్ళొద్దు, చెప్పావుగా చెప్పాలనుకుంది ఇంకా చాలా అన్నందుకు నేను కూడా ఎందుకు దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళడం, తను ఒకటి ఇవ్వడం, నేను ఒకటి ఇవ్వడం, ఇదంతా డ్రాగింగ్.
అవును.
సో నేను రాలేదు అందుకే.
ఓకే. ఇప్పుడు మీకు సంబంధించిన వీడియోలో గతంలో 2020లో, 22లో ఏమేమి మాట్లాడారు, 2018లో వీడియో అని చెప్పి ఇలాంటివన్నీ.
అవును. 2018 అంటున్నారు కదా, 2018లో నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోతున్నప్పుడే నేను అసలు హైదరాబాద్లో కూడా లేను. I did my intermediate in Bengaluru and it is a women college.
okay.
మా నాన్నగారు చనిపోయారు 2017లో.
ఓకే.
నేను 2017 నేను బెంగళూరుకి షిఫ్ట్ అయిపోవడం జరిగింది. సో అక్కడ కాలేజ్లో నా పీయూసీ చేశాను. సో దాని తర్వాత నేను హైదరాబాద్కి వచ్చిందే ఒక ప్రాజెక్ట్ కోసం అనమాట, మూవీలో యాక్టింగ్స్ వీటి కోసం. అండ్ ఆ వాయిసెస్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియోలో, ఇప్పుడు నార్మల్ జనరల్లీ మీ వీడియో ఇప్పుడు నేను తీశాను, ఓకే, మీరు ఈ డ్రెస్ వేసుకున్నారు ఈరోజు, నేను తీసానని చెప్పి నా వాయిస్ హాయ్ అండి అంటే మీరు హాయ్ అంటారు. సో నా వాయిస్ గుర్తుపట్టి ఓకే ప్రీతి తీసింది వీడియో అని గుర్తుపడతారు కదా. ఆ వాయిస్లు ఎవరో కూడా నాకు తెలియదు.
అంటే నేను చూసిన వీడియో మీరు మత్తులో ఉన్నారు, ఫుల్గా కంప్లీట్ మత్తులో ఉన్నారు ఆ వీడియో.
ఓకే.
సో మీకు గుర్తుండే అవకాశం లేదని నేను అంటాను.
ఓకే.
ఎందుకంటే మీరు ఆ టైంలో గుర్తుపట్టడానికి మీరు హోస్ట్లో ఉండి ఉంటే గుర్తుపడతావమ్మా నువ్వు.
ఓకే,
అవకాశమే లేదు నీకు. అది చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది నువ్వు బాగా డీప్ దీనిలో ఉన్నావు, మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు కూడా నీకు తెలియదు, బూతులతో సహా మాట్లాడుతున్నావు. అంటే నీకు తెలియని టైంలో చేసింది కాబట్టి ఆ వాయిస్ నీకు గుర్తుండదు,
చూసారా ఆ వీడియో చూసారా?
చూశాను నేను. నాకు ఆ వీడియోనే పంపించాడు, ఆ వీడియో అతనే పంపించాడు.
ఆ వాయిస్ నీకు గుర్తుండదు. అది అందరికీ పంపించారు, నా దగ్గరకు కూడా వచ్చింది, వేరే వాళ్ళ దగ్గరకు వచ్చింది, అందరికీ వచ్చింది.
యా యా
సో ఏంటంటే సర్క్యులేట్ చేయాలని చేశారు, ఎందుకంటే ఈ అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడుతుంది.
అవును అవును.
కానీ ఇది పెద్ద నేరం ఇంకా, ఎందుకంటే ఆ అమ్మాయి చిన్న వయసా పెద్ద వయసా పక్కన పెడితే తెలియని వయసులో అమ్మాయికి అలవాటు చేసి ఏదో విధంగా తను డైరెక్ట్గా అలవాటు చేసిందని తను ఒప్పుకుంటుంది, చెప్తుంది, తన దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయని చెప్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి వీడియో అప్పుడెప్పుడో అమ్మాయి ఏదో సమయంలో ఉన్నప్పుడు ఇప్పుడు మారాను అని తను అన్ని వదిలేశాను, నేను రిహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళొచ్చాను, నేను క్లీన్గా ఉన్నానని చెప్తున్నప్పుడు తన్ని బ్యాడ్ చేయడానికి తన పర్సనల్ ఆడియో చండాలమైనవన్నీ పక్కకు పెట్టి ఇప్పుడు మళ్ళీ సర్క్యులేట్ చేయడం అన్నది తన పర్మిషన్ లేకుండా బయట వదిలేయడం అన్నది, ఒక పెళ్లి కావాల్సిన ఆడపిల్లని బద్నాం చేయడం అన్నది, అంటే అమ్మాయి ఎవరిని చేసుకున్న అమ్మాయి ఇష్టపడి లవ్ చేసిందా లేకపోతే ఇంకొకరు ఏమన్నా అవ్వచ్చు, ఆ తర్వాత సెకండరీ అది.
ఓకే. ఓకే.
ఇప్పుడు నిజంగా జనరల్గా మాట్లాడితే ఒక పెళ్లి కావాల్సిన ఆడపిల్లే కదా, వయసులో ఉన్న ఆడపిల్లే కదా, ఆ అమ్మాయిని మనం వీలైతే కాపాడాలి తప్ప మనం అమ్మాయి మీద లేనిపోని నిందలు వేయాల్సిన అవసరం ఏముంది?
అవును.
ఆ అమ్మాయి సరైన ఒక సిస్టర్ ఉంటే నీకు ఇలాగే చేస్తావా? నీ సిస్టర్ అని చెప్పావని అంటున్నావు, నీ సిస్టర్ని అయితే నువ్వు ఇలా రోడ్డు మీద పడేస్తావా? నువ్వెంత క్రూయల్ మైండ్ అని అంటున్నారు ఇది అందరూ.
ప్రీతి మీడియాలోకి వచ్చిన కొత్తలో దేవుడిచ్చిన చెల్లెలు నాకు.
ఎవరు ఆమె చెప్పిందా?
ప్రీతి దేవుడిచ్చిన చెల్లెలు ఆమె అంటుంది.
ఆమె
స్టార్టింగ్లో ఆమె అప్పుడే ప్రీతి మీడియాలోకి వచ్చి
సరే, ఆమె ఒక్క మాట మీద నిలబడింది మీరు చూపిస్తారా నాకు? ఒక్క మాట మీద ఈ టోటల్ కాన్వర్సేషన్లో ఒక్క మాట మీద మీతో నాతో అయిన దగ్గర కానీ, ఆమెతో ఇంకొకరితో కాన్వర్సేషన్ కానీ, ఫస్ట్ మస్తాన్ సాయి అన్నది, తర్వాత ఏమో లవర్ అన్నది, తర్వాత ఇంకోటి అన్నది, తర్వాత మన రాజ్ తరుణ్ అయితే చచ్చిపోతానన్నది, తర్వాత నాకు రాజ్ తరుణే వద్దన్నది, ఒక్కటి చూపించండి మీరు.
ఓకే.
అమ్మాయి స్టాండ్ ఒక్కటి ఎప్పుడైనా కరెక్ట్గా ఉందా? అమ్మాయి స్టాండ్స్ లేవు, అసలు ఎథిక్స్ అసలే లేవు.
ఇంత కూడా లేదు. ఆ అమ్మాయికి నిజంగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సిగ్గుతో తలంచుకోండి, అందరూ సిగ్గుతో తలంచుకోండి.
ఓకే.
ఆడపిల్ల అయ్యి ఉండి ఒక ఆడపిల్ల జీవితాలతో ఆడుతుంటే నువ్వు ఏ రకమైన ఆడపిల్లవు, నువ్వు ఏ రకమైన ఆడపిల్లవు అసలు? నేను ఈ అమ్మాయి విషయంలో నేను నిలబడతాను ఎందుకన్నానంటే ఈ అమ్మాయి విక్టిమ్ అండి. ఓకే అమ్మాయి, ఓకే ఒకప్పుడు అలవాట్లు ఉన్నాయి, మానుకోవడానికి అవకాశం మీరా, మారడానికి అవకాశం మీరా? తప్పులు చేయని చేస్తున్నా అలా తప్పులు చేస్తూ చేస్తూ చేస్తా అమ్మాయి చచ్చిపోయి అమ్మాయి అంతా అమ్మాయి చచ్చిపోలా?
ఇంకోటి ప్రీతి గురించి ఏమంటారు? ప్రీతి నా దగ్గర రాకముందే ఆమెకి డ్రగ్స్ అలవాటు ఉంది, డ్రగ్స్ చాలా సందర్భాల్లో తీసుకొని ఉంది, నా దగ్గరకు వచ్చాక అలవాటు ఎట్లా అవుతుందని చెప్పేసి అంటారు. ఈ విషయాలు మీరు తెలుసుకోలేరని చెప్పి మీడియాకి మళ్ళాంటి వాళ్ళకి చెప్తున్నారు.
అంటే ఆమె ఏది చెప్తే అది నమ్మాలండి. ఓకే ఈ అమ్మాయికి ముందే అలవాటు ఉంది అని అంటుంది కదా, అలవాటు ఉన్న తర్వాత మళ్ళీ నువ్వు ఇట్లా పెట్టావు అట్లా పెట్టావు అని అమ్మాయి ఎందుకు చెప్తుంది? అలాగే అయితే అమ్మాయి నిజంగానే నాకు తెలీదు, నేను స్టన్ అయిపోయి ఉండిపోయి 24 అవర్స్ అట్లా ఉండిపోయి నేను చెప్పింది ఒక వీడియోలో.
అవును.
అలవాటు ఉన్న వాళ్ళకి అట్లా అవుతుందా? హ్యాపీగా నీలా ఎంజాయ్ చేస్తారు, రోజు ఇంజెక్షన్స్ తీసుకోను, అవి చేసుకోను ఇవి చేసుకోను, ఎంజాయ్ చేస్తారు. కానీ అట్లా ఎందుకు ఉండిపోతారు? అలవాటు ఉంటే ఆ మాట చెప్పదు. ఓకే అలా అయిందనుకో, పోనీ అదే ఇన్వెస్టిగేషన్ చేయండి, నీ దగ్గర నుంచే మొదలు పెడతాం ఇన్వెస్టిగేషన్, నీ దగ్గర స్టార్ట్ చేయాలి ఫస్ట్. తర్వాత అందరూ ఈ అమ్మాయి ఇంకెవరు ఉన్నారో మొత్తం అందరూ వస్తారు బాధితులు. ఫస్ట్ నిన్ను చేయాలి, నువ్వు ఎక్కడ మొదలు పెట్టావు, అసలు రాజ్ తరుణ్ ఎందుకు వచ్చాడు, రాజ్ తరుణ్ ఎప్పుడు నీకు పరిచయం, అంతకుముందు ఎంతమందితో ఏ విధంగా చేసావు, నువ్వు ఎవరింట్లో ఉన్నావు, ఏ హీరోయిన్తో పాటు కలిసి ఉన్నావు, ఏ హీరోయిన్ నీకు అండదండగా ఉంది, ఆ అమ్మాయి అంటే ఎందుకు భయపడుతున్నావు, ఇవన్నీ బయటికి తీద్దాం. బయట తీసాక ఒకళ్ళకి భయపడుతుంది ఆమె, ఆమెను రమ్మనండి, ఆమెను తీసుకురండి, అప్పుడు మొత్తం ఈమె బండారం అంతా బయటకు వస్తుంది. చాలా ఉన్నాయి.
ఓకే.
ఈమె చిన్నింటిదేం కాదు పాపం, ఏమంటారు లాలీపాప్ నోట్లో పెడితే కొరకలేని పిల్లేం కాదు ఈ పిల్ల. చాలా ఇలాంటి ఆడపిల్లల్ని ఎంతమందిని ఇది చేసిందో మనకు తెలియదు కదా.
ఓకే.
సో ఈ అమ్మాయిని ఇట్లా నాకు అన్నిటికన్నా కోపం వచ్చేది ఏంటంటే అమ్మాయి వీడియో సర్క్యులేట్ చేయడం.
అవును,
ఫస్ట్ దానికి నేను రియాక్ట్ అయ్యాను. ఈ పిల్ల చిన్న పిల్ల పెద్ద పిల్ల పక్కన పెట్టమండి, అమ్మాయి ఏమి చిన్నది కాదండి, చాలా పెద్దదండి, చాలా పెద్ద మాట్లాడింది అంటున్నారు. ఓకే మత్తులో ఉండి మాట్లాడిందా, ఇప్పుడు ఇట్లా ఉండి మాట్లాడిందా?
మత్తులో ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది మనకి.
మరి అమ్మాయి గుర్తులేదు అంటుంది, ఆ వాయిస్ కూడా నాకు గుర్తులేదు. మనకు అక్కడే అర్థమవుతుంది కదా. అమ్మాయికి మామూలుగా ఇప్పుడు మాట్లాడితే ఇప్పుడు నా వాయిస్ గుర్తుపడుతుంది, మీ వాయిస్ గుర్తుపడుతుంది, అతని వాయిస్ గుర్తుపడుతుంది.
అవును.
అప్పుడు ఆ ఎవరో కూడా తెలియదండి అంటుందంటే అమ్మాయి ఏ స్టేట్లో ఉంది అది కూడా అర్థం కాదా నీకు?
అవును.
నువ్వు అంత మత్తులో ఉన్నప్పుడు వీడియో తీయించిన, అసలు నీది ఎంత క్రిమినల్ మైండ్ అమ్మా, అసలు వీడియో తీయించడం ఏంటి, నీ దగ్గర పెట్టుకోవడం ఏంటి, వీడియోలు తీయడం, మళ్ళీ ఏమో వాళ్ళకి ముందే అలవాటు ఉందండం, ఎవరు చెప్తే అది నమ్మేస్తారు కదా.
అంటే కావాలని మత్తిచ్చి మత్తులోకి వెళ్ళాక వీడియోలు తీయటం. ఓకే.
అలవాటు ఎందుకు ఉందంటారు అసలు? ఓకే డ్రగ్స్ అలవాటు ఉన్నా నీ దగ్గర చేరదీస్తున్నావా? పోనీ ఇది చెప్పు సమాధానం. డ్రగ్స్ ఎవరికి అలవాటు ఉంది, ఎవరెవరు ఎక్కడ అలవాటు ఉన్నారు, వీళ్ళందరూ పబ్బుల్లోనో లేకపోతే ఇంకో దగ్గర అందరిని తీసుకొచ్చి నీ ఇంట్లో పెద్ద ఏదో బార్ అండ్ రెస్టారెంట్లో పెట్టి అక్కడ డీజే ప్లే, డీజే అంటే ఈవిడ మంచి డీజే అంట, మంచిగా డ్యాన్సులు అంట ఈవిడ. ఆవిడ వెళ్ళి ఆవిడ రూమ్ అంతా సెర్చ్ చేయండి, మొత్తం బార్లో ఉంటుందంట.
ఓకే.
అందరూ చెప్పుకుంటున్నారు, వింటున్నాం కదా. మరి డీజే మరి దువ్వాడ జగన్నాథం మరి ఈవిడ, ఈవిడేమో మొత్తం అంతా అందరికీ నేర్పించి అందరినీ చేరదీసి వాళ్ళందరూ వీడియోల కోసం పెట్టుకుంటున్నావా, ఎప్పుడు అవసరం వస్తుందని. ఎంతమంది అమ్మా నీ గురించి బయట చెప్తున్నారు, ఒక్కళ్ళు చెప్తే అనుకోవడానికి. అసలు నిప్పు లేకుండా పొగరాదంటారు కదా, మరి నిప్పు ఉంది కదా నీ దగ్గర, పొగ అందుకే వస్తుంది బయటికి. ఏం మాట్లాడుతావు?
ఓకే.
ఈ చిన్నపిల్ల ఆడియో పట్టుకొని ఫస్ట్ ఈ అమ్మాయిలు కేసు పెట్టి నా పర్సనల్ ఆడియో నాది, నా ప్రమేయం లేకుండా సర్క్యులేట్ అయింది, ఈమె కారణం అని చెప్పి ఈమె కేసు పెడితే ముందు అమ్మాయిని లోపల వేయాలండి.
ఎవరండి ఆవిడ? ఎవరండి ఆవిడ చేయడానికి? భయపెడుతుందా, బెదిరిస్తుందా? నువ్వు బయటకు వస్తే
ఇప్పుడు నీ వీడియో బయటకు వచ్చిన తర్వాత క్వశ్చన్ చేసావు నువ్వు, ఎందుకంటే రెగ్యులర్గా బెదిరిస్తుంది కదా, మెసేజ్లు చేస్తున్నారు కదా.
అవును. అవును. నేనేం తనని క్వెషన్ చేయలేదు. Because I don't want to be in contact with such women. ఎందుకంటే తనని ఇప్పుడు నేను అప్రోచ్ అయ్యి ప్లీజ్ నా వీడియోలు డిలీట్ చేయమని అడిగా కూడా తను ఇంకా నాతో ఆడుకోవడానికి, బ్లాక్‌మెయిల్ చేయడానికే ట్రై చేస్తుంది తప్ప.
ఇంకా ఉన్నాయా నీ వీడియోస్, ఆడియోస్?
అహా! లేవు. బట్ ఉదయ్ ఫోన్ ఉందన్నమాట తన దగ్గర. ఉదయ్ ఫోన్ దొంగతనం దొంగతనం చేసుకొని తీసుకెళ్ళిపోయాడు.
ఉదయ్ ఫోన్లో ఏముంటాయి? ఆమె దొంగ కూడానా ఆఖరికి? సరే అవన్నీ పక్కన పెడదాం, ముందు ఆమె దొంగ కాదో పోలీసులు తేలుస్తారు. ఈ అబ్బాయి ఫోన్లో ఏముంటాయి మీ ఐడియాకి?
నార్మల్‌గా మేమిద్దరం కలిసి ఉన్న ఫోటోస్ కానీ అవన్నీ.
అంటే బాగా ఇంటిమసీతో ఉంటావా?
No. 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 No.
అదేముండదు కదా, మరి దానికి ఎందుకు మీరు భయపడుతున్నారు?
No. డాన్స్ చేస్తున్నాను కదా! నేను స్మోక్ చేస్తూ. అలాంటివి అంటే మేము
ఓకే, అంటే అక్కడ డీజే ఉంది కదా మేడం, అక్కడ మందు తాగటం కావచ్చు.
ఈ డ్రగ్స్ తీసుకున్నారండి అక్కడ, ఈ డీజేలు పెట్టుకున్నారండి, మందు తాగుతున్నారండి. ఆ టైంలో నువ్వు సిగరెట్, అవి సిగరెట్లో కూడా గంజా పెట్టి ఏదో ఉంటుందంట కదా, అన్ని పెట్టి అవి కూడా తీసుకుంటారు. వీళ్ళకి తెలియని వయసులో తెలియని టైంలో అన్ని పిచ్చి అలవాట్లు చేశారు. ఎవరు చేసినా వీళ్ళు చేసుకున్నా తప్పే, వీళ్ళకి కూడా బుద్ధి లేదు నిజంగా చెప్పాలంటే. ఈ అమ్మాయి కూడా అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం తెలుసుకొని
అంటే వీళ్ళు బయటకు రావాలని ప్రయత్నం చేశారంట, కానీ బయట అప్పుడు కాదు, అప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు లావణ్యతో కలిసి ఉన్నప్పుడు ఈ పెంట అంతా మనకొద్దు, ఇక్కడి నుంచి మనం త్వరగా బయటపడిపోవాలంటే బయట
ఇప్పుడు బయటికి రానివ్వకుండా.
బయట పడాలని మా మదర్ వచ్చారు.
పడకుండా.
మా మదర్ వచ్చి గేట్ దగ్గరకొచ్చి మా మదర్ నన్ను పిక్ చేసుకోవడానికి వస్తే, నేను నా బ్యాగ్ తీసుకొని బయటకొచ్చేస్తుంటే తిను అప్పుడు మస్తాన్ సాయి వాళ్ళ ఇంట్లో ఉంది. తిన బ్రదర్ కార్తిక్ ఉన్నాడు ఇంట్లో. ఏ ఏ దాన్ని పంపియకురా బయటికి, దాన్ని పంపియకురా, దొంగతనం చేసుకొని వెళ్తుందిరా ఇంట్లో నుంచి, నా చైన్ తీసుకెళ్ళిపోతుందిరా అంటే మా మదర్ నన్ను నువ్వు దొంగతనం చేసి వచ్చావు అంటుంది లావణ్య, నువ్వు ఆ బ్యాగ్ తీసుకొని రాకంటే నేను నా బ్యాగ్ తీసుకొని వస్తా అండ్ మా మదర్ నన్ను నమ్మట్లేదు. మా సొంత అమ్మ నువ్వు దొంగతనం చేసావు అంటుంది మా మదర్ కూడా నన్ను. నేను ఆ మూమెంట్లో నాకు ఏం అర్థం కాక నేను నన్ను ప్రూవ్ చేసుకోవాలి మా మదర్ దగ్గర. బ్యాగ్ మొత్తం వాళ్ళ కమ్యూనిటీ గేట్ బయట బ్యాగ్ మొత్తం ఇలా దులిపా. ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది. సెక్యూరిటీ గార్డ్ ముందు మే కుచ్ బి లేకే జా రహీ హూ క్యా భయ్యా అని ఆయనను అడిగి మొత్తం బ్యాగ్లో అన్ని దులిపి అన్ని చూపించా ఆయనకి. ఏం లేదు నా బ్యాగ్లో. ఇలా చేస్తుంది, వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళతో గొడవ పెట్టుకుంటుంది.
అంటే నింద వెళ్ళిపోతానంటే బలవంతంగా ఒక మాట అంటే ఆ ఆత్మాభిమానంతో వాళ్ళు వెళ్లకుండా అక్కడ ఉంటే తర్వాత వచ్చినాక అంటే వీళ్ళని పూర్తిగా బానిసలు చేయడం అండి, పూర్తిగా బానిసలుగా చేసుకోవటం. ఆ అమ్మాయి మెంటాలిటీ ఏంటన్నది అర్థం కావట్లేదు. సైకోనా లేకపోతే ఒక శాడిజం చూపిస్తుంది, శాడిజం సైకో అన్ని ఒకటే అనుకోండి. ఈ అమ్మాయికి ఒక డ్రగ్గిస్ట్ చేసే పనులన్నీ అందరికీ అలవాటు చేసి తను కూడా అంటే తను తీసుకుంటుంది, తను ఇంజెక్షన్స్ తీసుకుంటుందని నిన్న పని ఆయన చెప్పాడు. అది ఎంతవరకు నిజం?
అండ్ నేను ఎప్పుడు ఇంత ఇంటెన్స్ ఏదైనా ఉంటే వాళ్ళు రూమ్లో చేసుకుంటారు. ఇలాంటివి ఎక్కువ ఏదైనా ఉన్నాయనుకోండి నా ముందు చేయరు, రూమ్లో చేసుకుంటారు, రూమ్ లాక్ వేసుకొని.
అతను అక్కడ నెల రోజులు పనిచేసిన వ్యక్తి మనకి ఇంటర్వ్యూ ఇచ్చారు.
అవును.
అతను ఏం చెప్తారంటే బయట నుంచి ఫార్మసీ నుంచి మేము ఇంజక్షన్ తీసుకొస్తాం, ఇంత వైట్ కలర్
అవును. నేను చూసాను వాళ్ళ ఇంట్లో ఇది మనం ఇంజెక్షన్ వేసుకునేటప్పుడు ఇక్కడ గట్టి కడతారు కదండి
Band band
Yes yes yes.
Band, ఆ బ్యాండ్ చూసాను నేను.
బ్యాండ్.
చూసి నేను తనని అడిగాను, ఏంటక్క ఇది ఇంజెక్షన్స్ది కదా అంటే, ఏ కాదు అది ఇది అని నాకు అప్పుడు చెప్పడం జరిగింది.
టూ బ్యాడ్.
ఇంత దారుణం.
అంటే ఆఖరికి మన సినిమాలో చూస్తూ ఉంటాం, బ్యాండ్లు పెట్టుకొని అట్లా ఒక రకమైన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెట్టి అంత డీప్గా ఉన్నారు వాళ్ళు.
అవును. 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 అవును.
ఆ తర్వాత వాళ్ళు ముందు మాట్లాడిన మాటకి తర్వాత ఇమ్మీడియట్ చేంజ్ కనిపిస్తుంది.
హుహు.
అసలు వాళ్ళ రియాక్షన్ చూసారు ఎప్పుడైనా సినిమాలో చూపిస్తారు?
అవును. అవును మేడం.
వెంటనే మాట్లాడి సాఫ్ట్గా ఉన్న వాళ్ళు ఒక్కసారి వైల్డ్గా ఫేసు కళ్ళు మారిపోయి, ఈ అమ్మాయి కూడా అసలు ఏ స్టేట్లో ఉందో కానీ నిజంగా అండి అమ్మాయి చేస్తున్న తప్పుల మీద తప్పులు చేసుకుంటూ తప్పులు చేసుకుంటూ తనకి తనే గొయ్యి తీసుకుంటుందని మొన్న చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా.
మారిపోయాను. హ్మ్. హ్మ్.
ఇలాంటి ఆడపిల్లల్ని అడ్డు పెట్టుకొని ఇంకొకరు ఎవరో ఆ వాయిస్లు లేకపోతే వీడియోస్ అందరివి ఉదయ్ ఫోన్ తీసి పెట్టుకోవడం ఇవన్నీ చేయడం వల్ల అమ్మాయి చాలా వల్గర్గా బయట తిట్టించుకుంటుంది.
హ్మ్. అంటే ట్రాప్ చేసేయటం ఒకటీను, మళ్ళీ వాళ్ళు మత్తులోకెళ్ళాక వీడియోలు తీయటం అది.
వాళ్ళు మళ్ళీ వీడియోలు తీసి దాన్ని బ్లాక్మెయిల్ పెట్టుకోవడం.
ఇంకొకటి నాతో ఇలా కూడా ట్రై చేసిందండి.
హ్మ్.
ఒక అబ్బాయిని పిలిచింది ఒక రోజు ఇంటికి.
ఓ
ఒక అబ్బాయిని మస్తాన్ సాయి వాళ్ళ ఇంట్లో జరిగింది ఇది. అప్పుడు తిను మస్తాన్ సాయితో కలిసినప్పుడు నేను తినతోనే ఉన్నాను.
రాజ్ తరుణ్, రాజ్ తరుణ్ తిను కలిసి ఉండేవారు కాదా?
తినది సపరేట్ బెడ్రూమ్, అతనిది సపరేట్ బెడ్రూమ్.
ఏ ఇయర్ నుంచి అలా ఉన్నారు? ఏ ఇయర్ నుంచి మీకు తెలుసు?
నేను 2022 నుంచి చూస్తున్నాను వాళ్ళని. 2022 అప్పటి నుంచి కూడా రీసెంట్ టైమ్స్లో కూడా I never seen them.
హ్మ్.
అంటే ఒక రిలేషన్షిప్ కానీ ఇలా ఎప్పుడు నేను చూడలేదు.
ఏదో
ఒక
తిను కొడుతుంది తప్ప.
ఇద్దరు ఆ విల్లాలో ఆ ఇంట్లో ఇద్దరు కలిసి కూర్చోవటం గాని, మాట్లాడుకోవటం గాని, మాట్లాడుకోవడం, కూర్చోవటం.
కొడుతుందా? కాదు కొడుతుందంటండి.
నార్మల్గా ఇప్పుడు క్యాజువల్గా వచ్చి మేము అందరం కలిసే ఉంటాము. నేను అక్కడే ఉన్నాను కదా కొద్ది రోజులు.
ఓకే. హ్మ్.
సో కలిసి ఉన్నప్పుడు నార్మల్గా తను షూటింగ్ అయిపోయాక చేయదు.
తనే వంట చేస్తుందా?
పని మనిషి ఉన్నారు, ఒక పని మనిషి తీసుకొని వస్తుంది. ఆ పని మనిషి 1 మంత్ కంటే ఎక్కువ ఉండరు. ఒక ఫ్యామిలీని తీసుకొస్తుంది.
హ్మ్.
ఆ ఫ్యామిలీని మొత్తం టార్చర్ చేస్తే 1 మంత్ కాకముందే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇలా నేను వచ్చిన
రాజ్ తరుణ్కి వంట చేసి పెట్టేదా? వాళ్ళ మదర్ ఫాదర్కి పెట్టేదా? మరి చెప్పిందిగా,
హ్మ్.
అసలు వాళ్ళ మదర్ ఫాదర్ ఎప్పుడూ ఇంటికి రాలేదు
ఆ విల్లాలో ఉండరు. ఎప్పుడో ఒకసారి వస్తారంట. 6 నెలలకు ఒకసారి వస్తాము.
అసలు. నేను 3 ఇయర్స్ ఇప్పటి వరకు చూస్తున్నాను. నేను ఉన్నాను ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదు వాళ్ళ మదర్ ఫాదర్. ఇంకా లావణ్య వాళ్ళ మదర్ ఫాదర్ వచ్చేవారు కానీ రాజ్ తరుణ్ వాళ్ళ మదర్ ఫాదర్ని ఎప్పుడు బర్త్డే పార్టీకి వెళ్ళాను నేను.
హ్మ్. మా మా అత్తమామ వచ్చేవాళ్ళు. నేనే చూసేవాడిని. నేనే వండి పెట్టేదాన్ని.
నేనే వాళ్ళకి ఆవిడకి మంగళసూత్రాలు కొనిచ్చాను అవి ఏంటి.
నేను కూడా వండి పెట్టాను లావణ్య వాళ్ళ ఇంట్లో. లావణ్య డ్రగ్స్ చేసి కొద్ది రోజులు అలానే ఆ రూమ్లోనే, బెడ్రూమ్లోనే, ఆ బాత్రూంలోనే ఉండిపోతుంటే నేను తరుణన్న మేము కుక్ చేసి దా తిందు రా అని పిలిస్తే నేను తర్వాత తింటా తర్వాత తింటా అని అలా కొద్ది రోజుల వరకు తను తినేది కూడా కాదు ఫుడ్ కూడా.
హ్మ్.
ఆ డ్రగ్స్ మత్తులో తను ఏం చేస్తుందో తనకే అర్థం కాదు.
ఓకే.
ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తుంది. అంటే హ్యాపీగా ఉంటుంది. హ్యాపీగా ఉండడం కూడా అది ఇప్పుడు నార్మల్ మనం హ్యాపీగా ఉంటే ఎలా ఉంటాం, నార్మల్గా ఉంటాం. హ్యాపీనెస్, తన హ్యాపీనెస్ని కూడా ఎక్స్ట్రీమ్ ఇట్లా.
అయ్యో అంతే,
అంటే డ్రగ్స్ మత్తు.
యా, సి ఏదైనా కూడా ఎక్సెస్గా చేస్తే that will affect you eventually.
కంప్లీట్ ఎడిక్టెడ్ అండి,
Okay.
పక్క ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఆల్కహాల్ తాగినా కూడా ఏదో ఒక డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
సో తనకి డ్రగ్స్ ఎక్సెస్ అమౌంట్లో అడిక్షన్ ఉండడం వల్ల తను చాలా అంటే చాలా మైండ్ తనది.
హ్మ్. హ్మ్.
కంట్రోల్లో లేదు.